ఒకప్పుడు రాజేంద్రవరం అనే ఊరిలో చిన్నపిల్లలు, పెద్దలు, పక్షులు, జంతువులు సుఖంగా నివసించే గ్రామముండేది. ఆ ఊరిలో చిన్నారి రాహుల్ అనే బుడతడు ఉండేవాడు. అతను పది ఏళ్ల వయస్సు. చక్కని మనసు, తెలివితేటలు ఉన్న బాలుడు. కాని ఒక చిన్న సమస్య, అతనికి తన వస్తువులు ఎవ్వరికీ ఇవ్వాలనిపించేది కాదు. ఒకరోజు స్కూల్లోని టీచర్ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. బాలలు, రేపు మనం పంచుకునే ఆనందమనే అంశంపై చర్చ చేద్దాం. ప్రతి ఒక్కరూ మీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా పంచుకున్న అనుభవాన్ని చెప్పండి. అందరూ గట్టిగా ఓకే మేడం అని చెప్పారు. రాహుల్ మాత్రం ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎందుకంటే అతను ఎప్పుడూ తన ఆటబొమ్మలు, పుస్తకాలు, టిఫిన్ పంచుకోడు. అన్నీ తనవే కావాలని భావించేవాడు. ఆ రాత్రి రాహుల్ ఆలోచించాడు. నాకు ఏదైనా చెప్పాలి కదా, కాని నేనెప్పుడూ ఏదీ పంచుకోలేదు. ఇలా చెబితే టీచర్ ఏమంటారు? రెండు మూడు గంటలు తలదించుకుని కూర్చున్నాడు. అప్పుడు అతని అమ్మ రూంలోకి వచ్చి ముద్దుగా అడిగింది, రాహుల్ బాబూ, ఏమైంది? ఎందుకు ఇలా నిశ్శబ్దంగా ఉన్నావు? రాహుల్ తన ఆవేదన అన్నీ అమ్మకి చెప్పాడు. అమ్మ చిరునవ్వుతో చెప్పింది, నాన్నా, పంచుకోవడమనేది నీ వద్ద ఉన్న ఏదో ఒక వస్తువుని ఇవ్వడం మాత్రమే కాదు. చిరునవ్వు, సహాయం, స్నేహం, సమయం ఇవన్నీ కూడా పంచుకోవచ్చు. ఇవి ఎంతో విలువైనవి. రాహుల్కి కొత్త ఆలోచన వచ్చింది. రేపు స్కూల్లో ఏమి చెప్తానో తనకి తెలుసు. అగలుమంటూ సడలపోయాడు. రేపటి రోజు స్కూల్ పిల్లలు ఒక్కొక్కరుగా వాళ్ళ అనుభవాలు చెప్పడం మొదలుపెట్టారు. ఎవరైనా టిఫిన్ పంచుకున్నారు, ఎవరైనా బట్టలు ఇచ్చారు, ఒకడు పుస్తకాలు పంచాడు. చివరికి రాహుల్ క్రమం వచ్చింది. అతను నిలబడి మెల్లగా అన్నాడు, మేడం, నేను ఇంకా ఏ వస్తువు ఎవరితోనూ పంచుకోలేదు. కాని నిన్న రాత్రి నా అమ్మ నాకు గొప్ప విషయం చెప్పారు. మన ప్రేమ, స్నేహం కూడా పంచుకోవచ్చు అని. మేడం నాన్నకు దగ్గరలో ఉన్న బుడతడు రాజు అనే పిల్లవాడికి స్కూల్కి రాసుకునే పుస్తకం లేదు. రేపటి నుండి నేను రోజూ నా పుస్తకం అతనితో పంచుకుంటాను. అతనికి చదవడం నేర్పిస్తాను కూడా. ఆ మాటలు విని టీచర్ కూడా ఆశ్చర్యపోయారు. అది నిజంగా గొప్ప నిర్ణయం రాహుల్. నీ అమ్మ చెప్పింది ఎంతో బాగుంది. ఆ రోజు నుండి రాహుల్ మారిపోయాడు. ప్రతిరోజు తన దగ్గర ఉన్న చిన్న సహాయాన్ని కూడా పంచుకుంటూ ఉండేవాడు. అతని చూసి స్కూల్లోని మరిన్ని పిల్లలు కూడా ఇతరుల పట్ల సహాయకంగా మారిపోయారు. ఒకసారి స్కూల్లో ఒక పెద్ద కార్యక్రమం జరిగింది. అందులో ఉత్తమ విద్యార్థిగా రాహుల్కి బహుమతి వచ్చింది. తన మంచి మనసుకి. అతను స్టేజిపై వెళ్ళి చిన్న ప్రసంగం చేశాడు. ఒక్కసారి మనం మన హృదయాన్ని తాకే పనిని చేస్తే అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమ పంచుకోండి, సంతోషం పంచుకోండి. మీరు ఇచ్చిన ప్రతి చిన్న సహాయం ఎవరికైనా ఒక పెద్ద వరంగా మారవచ్చు.
నైతికం మోరల్: పంచుకోవడం వల్ల మన హృదయం మరింత పెద్దదవుతుంది. మనమిచ్చిన ప్రతి చిన్న సహాయం ఎవరికైనా జీవితాన్ని మార్చే పరిణామంగా మారవచ్చు.